నమస్తే అండి. ఇది చూసారా, ఇది నల్ల బంగారం. అంటే మన మొక్కల్ని బంగారంలా ఉంచే ఒక మంచి ఆహారం, మన మొక్కలకి బలమైన ఆహారం. దీనిలో ఎర్త్వామ్స్ ఉంటాయండి. అవి వానపాములు, ఎర్రలు అంటాం కదా మనం, అవి ఉంటాయి కాబట్టి మన మొక్కలు ఏపుగా పెరగడానికి, మంచి కాపునివ్వడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆకులు రాలే సమయం కాబట్టి దీన్ని మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వేసవకాలం ఇదంతా తయారు చేసుకుని ఉంచుకుంటే వర్షాకాలంలో మన మొక్కలు మళ్ళీ కొత్తగా మొక్కలు పెట్టుకుంటాం కదా. ఇవి చూసండి, మా ఎర్త్వామ్స్ అయితే గుట్టలు గుట్టలుగా చిన్న చిన్న పిల్లల్ని పెట్టేసి ఉన్నాయి దీనిలో. అవన్నీ కూడా పెద్దవైపోతాయి అన్నమాట. సరిగ్గా కనిపించట్లేదు, అయివ్వండి అదనమాట. దాన్ని నేను తయారు చేసుకుంటాను, ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. సంవత్సరం అంతా సరిపోతుంది. జాగ్రత్తగా మనము నీడను పెట్టుకున్న దానిపైన ఒక గోనె సంచిని కప్పేస్తే అవి సేఫ్గా ఉంటాయండి. ఎండ తగలకుండా చక్కగా మంచి ఆహారాన్ని తింటూ దానిలోనే బలంగా పెరుగుతాయి. దానిపైన గోనె పట్టాలు కప్పేసి మనం జాగ్రత్త పెట్టుకోవాలి. దాన్ని ఎలా తయారు చేసుకు చేసుకోవాలో చూద్దామండి. ఇవి ఇలాంటివి వేయటం వల్ల మనం కాపు ఎంత బాగా వస్తుందో ఒకసారి చూడండి. నా వంగ మొక్కలు, టమాటాలు, తర్వాత పూలు, పండ్లు, కాయలు, ఆకుకూరలు అన్నీ కూడా చాలా బాగా పెరుగుతాయండి. ఇవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. మట్టి చేతులతో ఉన్నాయి. పెద్ద పెద్ద వంకాయలు, అంటే చిన్న చెట్లకే పెద్ద వంకాయలు, ఎందుకంటే అంత బలంగా పెరుగుతున్నాయి అన్నమాట మొక్కలు. అంతేకాకుండా ఎక్కువగా పెస్ట్ కూడా రాదండి. రకరకాల వంకాయలు ఉన్నాయి చూసారా. అలాగే పూలు ఎంత మంచి పూలు పోస్తున్నాయో చూడండి. హెల్దీగా ఉంటుందన్నమాట తో తోట అంతా కూడా. మనం కెమికల్స్ ఉండే ఎరువులు ఏమి వాడం కదండి, అందువల్ల ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు కూడా ఇస్తూ ఉండాలి. చూడండి ఆకుకూరలు కూడా ఎంత బాగా వచ్చినాయో. ఇలా మీరు పెరట్లోనే కొంచెం టైము దానికి కోసం కేటాయించి తయారు చేసుకుంటే చాలా మంచిగా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు. టమాటాలు కూడా చాలా బాగా ఏపుగా వస్తున్నాయి. చిన్న మొక్కలకే అన్ని పూలు, పండ్లు, కాయలు, మరి కూరగాయలు కూడా. నాకు రెండు జామ చెట్లు ఉన్నాయి. ఆ జామ చెట్లకు కూడా అరటి చెట్లు అయితే ఎన్ని కాయలు కాస్తాయోనండి. ప్రతి నెల ప్రతి వారం ఒక్కొక్క గెల కోస్తూ ఉంటాం అన్నమాట. అరటి చెట్లు కూడా తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు మూడు గెలలు ఉన్నాయి. మొన్ననే ఒక గెల సంక్రాంతికి కోసాము. చూడండి దోసకాయలు కూడా ఎంత బాగా కాస్తున్నాయో. ఇలా మనం పెరట్లోనే ఎలాంటి కెమికల్స్ లేని ఆహారాన్ని మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఇదిగో చూసారా, ఇది సరిగ్గా కాయట్లేదు కాకరపాదు. ఇది తీసేసాను అండి. పెద్ద బ్యాగ్ ఇది.
చాలా పెద్ద బ్యాగు. ఈ బ్యాగులు తయారు చేస్తున్నాను ఇప్పుడు కంపోస్ట్ని. ఇదంతా పచ్చి ఆకులు ముందుగా దానిలోకి వేసేసామన్నమాట. ఈ పచ్చి ఆకులు, రొట్ట ఇలాంటివన్నీ ఏమున్నా సరే వేసేసుకోవచ్చు. అలాగే మనం ఎండుటాకులు రోజు తుడిచి పెట్టుకుంటాం కదండి, అవన్నీ కూడా ఒక ఒక చోట కేటాయించుకొని ఒక్కొక్క బ్యాగు ఒక్కొక్క బ్యాగు నింపుకుంటూ పది పదిహేను బ్యాగులు నింపేయచ్చండి. మే నెలంతా కూడా మే నెల వచ్చేసరికి మనం బోల్డ్ బ్యాగులు నింపేసుకోవచ్చు అనమాట. ఇలాగా అవన్నీ కూడా కంపోస్ట్ తయారైపోతాయి అన్నమాట. ఇంకా దీనిలో ఏమేమి వేయాలో చూపిస్తున్నానండి. ఇవి ఎండుటాకులు, ఈ ఎండుటాకులు కూడా వేసేసి మనం కిచెన్ వేస్ట్ని ఒక చోట పెట్టుకుని ఉంచుకోవాలి. రోజు రోజు వేసేసుకోవచ్చు, ఏ రోజుకి ఆ రోజు కూడా వేసుకోవచ్చు. నేను ఒకేసారి వేద్దామని ఒక చోట పెట్టి ఒక బకెట్లో పెట్టి ఉంచాను అన్నమాట. అది కూడా దీంట్లో వేసేసుకుందాం. అది వేసుకుంటే ఈ వాసన రాదనమాట. కిచెన్ వేస్ట్ కుళ్ళిపోయి ఉంటుంది కదండి, ఈ ఆకులు ఈ ఈ తడినంతటిని పీల్చేసుకుంటాయి అన్నమాట. ఇదంతా కిచెన్ వేస్టే. చూడండి ఎంత బాగా మాగిపోయిందో. దీనిలో నేను ఏం చేస్తానంటే కిచెన్ వేస్ట్ వేసిన తర్వాత కొంచెంగా ఓడబ్ల్యూడిసి వేస్తానండి. ఓడబ్ల్యూడిసి వేస్తే అది వెంటనే కంపోస్ట్గా మారిపోతుంది అన్నమాట. ఇప్పుడు నేను వేసేది కూడా అదే. ఈ ఇదంతా కూడా దీంట్లో వేసేసుకున్నాం కదా. ఆ తర్వాత కొంచెం మళ్ళీ ఎండుటాకులు, కొద్దిగా మట్టి, అలా కొంచెం కొంచెంగా పొరలు పొరలుగా వేసుకుని మనం అట్టే పెట్టేసుకోవాలండి. దానిలో కొద్దిగా బెల్లం కలిపిన నీళ్ళు, తర్వాత ఓడబ్ల్యూడిసి లిక్విడ్ ఉంటుంది కదండి మన దగ్గర, ఆ ఓడబ్ల్యూడిసి లిక్విడ్ వేస్తే వెంటనే తొందరగా కంపోస్ట్ తయారైపోతుంది అన్నమాట. ఆ ఓడబ్ల్యూడిసి లిక్విడ్ తర్వాత పుల్లని మజ్జిగ కూడా దీన్ని వెంటనే పుల్లంటి మజ్జిగ కొంచెం ఉంటే కొంచెం కొంచెం ఇలా తడుపుతూ ఉండాలన్నమాట. అలా కొంచెం మట్టి కూడా వేసుకున్న తర్వాత మనం ఇవన్నీ కూడా తడుపుకుంటూ ఉందామండి. అలా తడుపుకుంటూ ఉంటే ఏమవుతుందంటే తొందరగా కంపోస్ట్ తయారైపోతుంది అన్నమాట. ఇప్పుడు పైన కొంచెం మట్టి వేసుకుందామండి. ఆ మట్టి చూడండి గట్టిగా అయిపోయింది. ఈ గట్టిపోయి గట్టిగా అయిపోయిన మట్టి అయినా పర్వాలేదు, కొంచెం కొంచెం తడిపేస్తాం కదా మనం, దానిలో పొడిగా అయిపోతుంది అన్నమాట. ఒక కుండీలోంచి తీసేనది అది దీనిలో వేసేస్తున్నాం అన్నమాట. చూడండి ఎంత బాగా మట్టి కూడా పై పైన పొర ఒక్క చిన్న పొరగా వేసుకుంటే సరిపోతుంది. మట్టి లేకుండానే మనం మొక్కలు పెంచుకోవచ్చు ఈజీగా. మనం పై పైన మట్టి వేసుకుంటే ఇదంతా మట్టిలా తయారైపోతుందండి. మరి సిటీల్లో అయితే మట్టి దొరకదు కదా, అలాంటప్పుడు కూడా టెర్రస్ గార్డెన్లో చక్కగా పెంచుతున్నారు. మనం మట్టి కోసమే చూసుకోక్కర్లేదు, మనం బోల్డంత కంపో కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. మన ఇంటి మిద్దె తోటలో లేకపోయినా కూడా మన ఇంటి ఎదురుగుండా కూడా బోల్డన్ని చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల దగ్గర కొంచెం ఊడ్చుకుంటే బోల్డంత ఎండుటాకులు బోల్డ్ అని వచ్చేస్తాయి అన్నమాట.
ఇంకా దీనిలో మనం అట్ట ముక్కలు వేస్తేనండి తొందరగా కంపోస్టు అది దాంట్లో ఎర్త్వామ్స్ ఎక్కువగా పెరుగుతాయి అన్నమాట. చూసారా మా టమాటా మొక్కలు, దోసకాయలు, ఇంకా ఇవన్నీ వేయటం వల్లేనండి వంకాయలు, పెద్ద పెద్ద వంకాయలు మాకు. ఇంకా పూలు చూడండి ఎంత బాగా పూస్తున్నాయో, చక్కగా హెల్తీగా ఉంటాయండి పూలు కూడాను, చాలా బాగుంటాయి. చూసారు కదండి, మీరు కూడా ఇలాగే మొక్కలు పెంచుకోండి చక్కగా. ఈ కంపోస్ట్ తయారు చేసుకోండి ఈజీగా, ఇంట్లోనే అన్ని మొక్కలు పెంచుకోవచ్చు, మంచి గార్డెనింగ్ చేసుకోవచ్చు అన్నమాట. హ్యాపీ గార్డెనింగ్ అండి. అందరికీ ధన్యవాదాలు నా వీడియో పూర్తిగా చూసినందుకు. మీరందరూ కూడా నాకు నా వీడియో చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రేపటి నుంచి నేను గార్డెనింగ్ ఒకటే కాదండి, ఇంట్లో చీరలు అమ్ముతానని చెప్పాను కదండి, ఆ చీరలు కూడా పెడతాను. ఎందుకంటే వేస మొన్న పండగలప్పుడు మొత్తం క్లియర్ చేసేసాను చీరలన్నీ, ఇంకా పెట్టొద్దు అనుకున్నాను కానీ అందరూ అడుగుతున్నారు, అందుకని చీరలు కూడా పెట్టాలని అనుకుంటున్నాను. మీరందరూ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. నా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నేను పెట్టే బట్టలు కూడా చూస్తారని చాలా చాలా ఆశిస్తున్నాను. Thank you అండి అందరికీ నా వీడియో చూసినందుకు, మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ప్లీజ్ అండి ఒక లైక్, ఒక కామెంట్ అండి. కామెంట్స్ ఎవరు పెట్టట్లేదు, చాలా చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఓకేనండి, thank you అండి. Okay, thank you.